Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Friends, మనకి Central Board of Secondary Education C B S E నుంచి అసిస్టెంట్ సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్ ఉద్యోగాల భర్తీ కోసం Notification అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. యాక్చువల్గా ఈ అసిస్టెంట్ సెక్రటరీ అనే పోస్టులకైతే నార్మల్గా ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతారు. బట్ ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ నోటిఫికేషన్కి ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకపోయినా వీళ్ళు అడిగిన క్వాలిఫికేషన్ అనేది మీ దగ్గర ఉంటే సరిపోతుంది, మీరు అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ అనేది ఏం అవసరం లేదు. అలాగే స్పెషల్గా మనకి డిజైరబుల్ క్వాలిఫికేషన్లని అడగడం జరుగుతుంది మరి కొన్ని చోట్ల, బట్ ఇక్కడ డిజైరబుల్ క్వాలిఫికేషన్ కూడా ఏమీ అడగలేదు. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి గ్రూప్ ఏ వేకెన్సీస్. సో అంటే మనకి స్టేట్లో ఏవైతే ఈ గ్రూప్స్కి సంబంధించి ఆ గ్రూప్ టూ లెవెల్ పోస్టులు అనేది మనం దీనిగా చెప్పుకోవచ్చు. సో మనకి సెంట్రల్ గవర్నమెంట్లో ఇలాంటి మంచి జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి మీకు పోస్టులు తక్కువ ఉన్నప్పటికీ కూడా మీరు కొంచెం ఎఫర్ట్స్ పెట్టి చదివితే ఇలాంటి మంచి ఉద్యోగాలను అయితే సాధించే అవకాశం అయితే ఉంటుంది. అండ్ అంతేకాకుండా ఈ సిబిఎస్సికి సంబంధించి ప్రతి రాష్ట్రంలో కూడా ఆఫీసులు అలాగే స్కూల్స్ అనేవి ఉన్నాయి. సో అక్కడ కూడా మీకు పోస్టింగ్స్ అనేవి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. మన దగ్గరలోనే పోస్టింగ్స్ కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ దూరంగా పోస్టింగ్ ఇచ్చినా కూడా ఫ్యూచర్లో మీరు మీ ట్రైనింగ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత, ప్రొబేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీ దగ్గరలోకి ట్రాన్స్ఫర్స్ కూడా చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే ఈ cbse అనేది మనకి దేని కింద వర్క్ చేయడం జరుగుతుందంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో దాని కింద ఈ C B S E Central Board of Secondary Education అనేది వర్క్ చేయడం అనేది జరుగుతుంది. మనకి స్టేట్లో స్టేట్ బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది ఏ విధంగా ఉంటుందో అలాగే సెంట్రల్లో మనకి సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది ఆ విధంగా ఉండడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం మనకి పిలుస్తున్నారు. ఈ నోటిఫికేషన్లో ఇంకా రకరకాల పోస్టులు అనేవి ఉన్నాయండి. వీటికి మనకి మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే అసిస్టెంట్ సెక్రటరీలోనే అడ్మినిస్ట్రేషన్ సంబంధించి మాత్రమే మనం ఇక్కడ ఈ నోటిఫికేషన్లో మనము ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాము. ఇక్కడ అకాడమిక్స్ అని, స్కిల్ ఎడ్యుకేషన్ అని, ట్రైనింగ్ అని ఈ విధంగా ఇవ్వడం జరిగింది. వీటికైతే ఎక్స్పీరియన్స్ ఉండాలి కొన్ని పోస్టులకి, కొన్ని పోస్టులకైతే పిహెచ్డీలు, కొన్ని సర్టిఫికేట్స్ కూడా అడగడం జరిగింది. కాబట్టి వీటి గురించి నేను ఈ వీడియోలో చెప్పను. జస్ట్ మనకి అసిస్టెంట్ సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్ అనే పోస్ట్ గురించి మాత్రమే మనం మాట్లాడడం అనేది జరుగుతుంది. ఇక ఏజ్ విషయానికి వస్తే మనకి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అని మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. అంటే మినిమం ఏజ్ అనేది పద్దెనిమిది ఉండాలి, మ్యాక్సిమం ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఎస్సీ ఎస్టీకి సంబంధించిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, ఎస్సీ కానీ ఎస్టీకి సంబంధించిన కేటగిరీకి సంబంధించిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నలభై సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఇక ఈ ఓబీసీకి అయితే నలభై మూడు సంవ సారీ ముప్పై ముప్పై ఐదు ప్లస్ మూడు అంటే ముప్పై ఎనిమిది సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఓబీసీ క్యాండిడేట్స్ అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక పర్సన్ విత్ డిసేబిలిటీ క్యాండిడేట్స్ అయితే నలభై ఐదు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఇక శాలరీ విషయానికి వస్తే మనకి పే బ్యాండ్ అనేది ఇక్కడ మనకి టెన్త్ పే బ్యాండ్ అనేది ఇవ్వడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్లో లెవెల్ టెన్ పే మ్యాట్రిక్స్ అంటే మనకి శాలరీ అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. ఎనభై వేల దాకా మనకి శాలరీ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. స్టార్టింగ్లోనే స్టార్టింగ్ పర్ మంత్ మీకు ఎనభై వేల వరకు శాలరీ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ అసిస్టెంట్ సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్ పోస్ట్కి మీరు అప్లికేషన్ పెట్టాలి అనుకుంటే బ్యాచిలర్స్ డిగ్రీ ఏదైనా డిగ్రీ మీరు కంప్లీట్ చేసి ఉంటే సరిపోతుంది, మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇక ఏ క్వాలిఫికేషన్కు మీకు అవసరం లేదు, జస్ట్ డిగ్రీ మీ దగ్గర ఉంటే సరిపోతుంది, మీరు అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఇంకా కొన్ని ఇచ్చారని చెప్పాను కదా, అకాడమిక్స్ అని. దీనికి చూసుకుంటే ఎంఈడి, ఎంఫిల్, సో ఉన్న వాళ్ళు కూడా మీరు ఎవరైనా ఈ క్వాలిఫికేషన్స్ ఉంటే కూడా మీరు అప్లికేషన్ చేసుకోండి. బట్ నేను ఈ వీడియోలో మాత్రం జస్ట్ నార్మల్ డిగ్రీ, ఏది డిగ్రీ వేరే సర్టిఫికేట్స్ ఏమీ లేకుండా నార్మల్ డిగ్రీ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి మాత్రమే ఈ assistant administration assistant secretary administration అనే పోస్ట్ గురించి మాత్రమే నేను మీకు తెలియజేస్తాను అన్నమాట. ఓకే, సో ఇది నెక్స్ట్ సెలక్షన్ ప్రొసీజర్ సంబంధించి డీటెయిల్స్ చెప్తాను. అంతకంటే ముందు ఏజ్ అనేది ఆల్రెడీ నేను మీకు స్టార్టింగ్లోనే చెప్పాను. మినిమం ఏజ్ అనేది పద్దెనిమిది ఉండాలి. Up to thirty five years వరకు ఉన్న వాళ్ళు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఇక అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే మనకి unreserved O B C economically weaker section సంబంధించిన వాళ్ళు గ్రూప్ ఏ పోస్ట్ కాబట్టి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఈ పోస్ట్కి అయితే పదహైదు వందల రూపాయల ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. ఎస్సీ కానివ్వండి, ఎస్టీ కానివ్వండి, పర్సన్ విత్ డిజేబిలిటీ కానివ్వండి, ఎక్స్ సర్వీస్ మెన్ కానివ్వండి, ఉమెన్ కానివ్వండి, రెగ్యులర్ cbse ఎంప్లాయీస్ ఆల్రెడీ ఎవరైతే వర్క్ చేస్తుంటారో వాళ్ళు కానివ్వండి, వీళ్ళకి ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదు, డైరెక్ట్గా ఆన్లైన్లో అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక మోడ్ ఆఫ్ పేమెంట్ విషయానికి వస్తే ఆన్లైన్లోనే ఫీజు అనేది పే చేయవచ్చు. లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇక సెలక్షన్ ప్రొసీజర్ విషయానికి వస్తే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ అసిస్టెంట్ సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్ క్యాడర్కి సంబంధించి సెలక్షన్ ప్రొసీజర్ అనేది మనకి టూ టైర్స్లో ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. టైర్ వన్ మరియు టైర్ టూ అని కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అయితే టైర్ వన్ అనేది మనకి O M R based multiple choice questions examination అనేది టైర్ వన్ కండక్ట్ చేస్తారు. ఈ టైర్ వన్ కంప్లీట్ అయిన తర్వాత ఒక పోస్టుకి పది మందిని టైర్ టూ ఎగ్జామినేషన్కి పంపించడం అనేది జరుగుతుంది. మరి ఈ టైర్ వన్లో సిలబస్ ఏముంటుంది, టైర్ టూలో సిలబస్ ఏముంటుంది అనేది నేను మీకు తెలియజేస్తాను. సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనకి టైర్ వన్కి సంబంధించినటువంటి సిలబస్, సెలక్షన్ ప్రొసీజర్ అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తం మనకి ఆరు సబ్జెక్ట్స్ అనేవి ఇచ్చారు. ఇందులో ఫస్ట్ పార్ట్ వన్ వచ్చి మనకి current affairs and general awareness ముప్పై క్వశ్చన్లు అరవై మార్కులు, అంటే ఒక క్వశ్చన్కి రెండు మార్కులు ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ పార్ట్ టూ వచ్చి మనకి జనరల్ మెంటల్ ఎబిలిటీ లో logical reasoning and analytical ability, దీనికి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ముప్పై అరవై మార్కులు. Next arithmetical and numerical ability data interpretation ముప్పై క్వశ్చన్లు అరవై మార్కులు. General Hindi comprehension and communication skills ఇది పదహైదు మార్కులు.
సారీ పదహైదు క్వశ్చన్స్ ముప్పై మార్కులు. Next general English and comprehension communication skills, దీనికి పదహైదు క్వశ్చన్లు ముప్పై మార్కులు. Next basic knowledge of computer operations, ఇది ముప్పై క్వశ్చన్లు అరవై మార్కులకి ఉంటుంది. ఈ విధంగా టోటల్ నూట యాభై క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. మూడు వందల మార్కులకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. Two and half hours exam time అనేది మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు టైర్ వన్లో ఎవరైతే minimum cut off marks reach అవుతారో వాళ్ళకి టైర్ టూ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఈ టైర్ టూ ఎగ్జామినేషన్లో మనకి నాలుగు పార్ట్లు ఇచ్చారు. ఫస్ట్ పార్ట్ వచ్చి మనకి current affairs, general awareness, economics, social, political ఇదంతా మనకి సిలబస్ ఇవ్వడం జరిగింది. ఇది నూట అరవై మార్కులు దీనికి ఉంటుంది. పార్ట్ టూలో administrative theories, administrative behaviour, principles of organisations ఇవన్నీ కూడా ఉంటాయి. ఇందులో టోటల్ ఎనభై మార్కులకు ఉంటుంది. ఇక పార్ట్ త్రీ వచ్చి మనకి constitution of India, polity, governance, administrative law, ethics, integrity, aptitude సంబంధించి ఇక్కడ మనకి పార్ట్ త్రీ నలభై మార్కులకైతే ఉంటుంది. ఇక పార్ట్ ఫోర్లో ఎస్ఏ రైటింగ్ అనేది ఉంటుంది. హిందీలో కానీ ఇంగ్లీష్లో కానీ ఏదైనా ఒక సబ్జెక్ట్లో మీరు ఇది ఎస్ఏ రైటింగ్ అనేది ఉంటుంది. దీనికి నలభై మార్కులు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా టోటల్ టైర్ టూ కూడా మనకి మూడు వందల ఇరవై మార్కులకి కండక్ట్ చేస్తారు. త్రీ అవర్స్ ఎగ్జామ్ టైం అనేది టైర్ టూలో ఇవ్వడం జరుగుతుంది. ఇక దీని తర్వాత ఫైనల్గా ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఇంటర్వ్యూలో ఎవరైతే టైర్ టూలో అపియర్ అయి ఉంటారో వాళ్ళలో ఒక పోస్ట్కి ఐదు మందిని ఇంటర్వ్యూకి పంపించడం అనేది జరుగుతుంది అన్నమాట. సో ఇది సెలక్షన్కి సంబంధించి ఇది మనం చెప్పుకునే పోస్ట్కి. ఇక ఈ పోస్టులకు సంబంధించి నెగిటివ్ మార్క్స్ విషయానికి వస్తే zero point five negative marks కూడా ఉంటాయి మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇక్కడ చూసుకుంటే మనకి zero point five negative marks కూడా ఉంటాయని మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక ఎగ్జామినేషన్ సిటీస్ విషయానికి వస్తే విజయవాడ, గౌహతి, పాట్నా, చండీగఢ్, ఢిల్లీ, బెంగళూరు, తిరువనంతపురం, భోపాల్, పూణే, భువనేశ్వర్, అజ్మీర్, చెన్నై, ప్రయాగ్రాజ్, డెహ్రాడూన్లో మనకి ఎగ్జామ్ సెంటర్స్ అనేది ఇవ్వడం జరిగింది. మీకు ఎక్కడ నియరెస్ట్ ఎగ్జామ్ సెంటర్ అని అనిపిస్తుందో అక్కడ మీరు మీ ఎగ్జామినేషన్ సెంటర్ని చూస్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్అప్ చేసేటప్పుడే ఎగ్జామినేషన్ సెంటర్ని మీరు చూస్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మనకి email I D and phone number వాళ్ళే ప్రొవైడ్ చేశారు. దానికి ఫోన్ చేసి మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఇక శాలరీ విషయానికి వస్తే నేను స్టార్టింగ్లోనే చెప్పాను. సో మనకి ఈ పోస్టులకి level ten pay matrix salary ఉంది కాబట్టి స్టార్టింగ్లో ఎనభై వేల వరకు శాలరీ అనేది మీకు స్టార్టింగ్లో రావడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు. ఈ నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ మనకి రిలీజ్ చేశారు. అయితే ఈ చాలామంది ఎక్స్పీరియన్స్ ఉండాలి ప్రతి పోస్ట్కి కూడా, దీనికి అప్లై చేసుకోవడానికి ఎందుకు లేని టైం వేస్ట్ చేసుకుంటున్నారు, అలాగే నోటిఫికేషన్ని స్కిప్ చేస్తున్నారు. సో మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేద్దామని ఈ వీడియో అనేది నేను చేస్తున్నాను. ఓకే, ఇక అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చి మనకి పదకొండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు లోపు అప్లికేషన్ అనేవి చేసుకోవాల్సి ఉంటుంది.
ఆన్లైన్లో అప్లై చేసే లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే Notification లింక్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Have a nice day friends.